Good afternoon friends, good afternoon YouTube family members. అందరూ తిన్నారా? ఏం తిన్నారు? నేనైతే తింటున్నా, దెబ్బలు కాదు, ఆమ్లెట్ రొట్టె.
ఎస్.
రోజు తిని టేస్ట్ ఎట్లా ఉందో చెప్పాలి కదా, మంచిగా ఆస్వాదించాలి కదా. ఆస్వాదించిన నోటికి ఉల్లిగడ్డ, కొత్తిమీర, అల్లం మంచిగా తగిలింది. సూపర్. మీలో ఆమ్లెట్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకు చాలా ఇష్టం. ఆమ్లెట్ జొన్న రొట్టె, రొట్టె పైన వేసుకున్నా. అబ్బో ఇంత ఆమ్లెట్ వేసుకున్నా అనుకున్నారు, ఒకటే ఆమ్లెటే కొట్లాడతాం మేము, వానికోటి నాకోటి. ఇదిగో
దానికి
మా వాడికి, నాకు.
ఏం తిన్నారమ్మా? మామ పనుంది, మీ ఇద్దరే పోండి అంటున్నారు.
సరే మనమే పోదాం పా. వీడియో ఆన్ చేసినా మాట్లాడదు, వీడియో ఆన్ చేసినా మాట్లాడదు.
ఆ? ఆ?
ఏం తిన్నారు మీరు? ఇలా వట్టి రొట్టె పైన కారం నూనె రాసుకొని తింటే కూడా సూపర్ ఉంటుంది. అన్నీ పల్లెటూరు ఫ్లేవర్స్, నాకు పిజ్జాలు బర్గర్ల ఫ్లేవర్స్ కాదు. ఎగ్గు పప్పు కాడికి ఆగిపోయింది నాది. నేను మార్నింగ్ కూడా ఒక వీడియో పెట్టినా, మీరు చూసలేరు అనుకుంటారు, జామకాయది. దాంట్లో ఒక డౌట్ అడిగిన, దాంట్లో డౌట్ ఆ వీడియో చూసి నాకు చెప్పండి. దీనిలో డౌట్ అడుగుతున్నా, గ్యాస్ ఫామ్ ఉన్న వాళ్ళు ఎలా తగ్గించుకోవాలి? నాకు గ్యాస్ పట్టి తల పట్టేసి ఇట్లా ఊగుతుంది తల, పెద్ద పెద్ద తేపులు వస్తాయి. ఆనియన్ ఆమ్లెట్లో ఆనియన్.
నీళ్ళు తాగితే ఈ బాగా మళ్ళీ చల్లగా అవుతుంది, కానీ ఏమో అవుతుంది లోపల నాకు. ముఖం కూడా గండు ఉంది అలా చూస్తుండ్రా నా మొహం. ఏమనుకోకండి, మానిటేషన్ కాకముందు పైన పోతే అందరూ తలా వీడియో పెట్టుకొని శ్రద్ధాంజలి పెట్టండి, ఓకేనా? అలా అనిపిస్తున్నాయి సింటమ్స్ అన్నీ నాకు. చక్కర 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 వస్తుంది.
చక్కెర చక్కెర
చుట్టాలకి ప్రేమలు పంచకండి, బంధాలకి ప్రేమలు పంచకండి, స్నేహితులకి ప్రేమలు పంచకండి. ఎవరిని ఎంత ఏడా ఉంచాలో ఆడనే ఉంచాలి. బాగున్నారా? బాగున్నారు <laughs> అంతే. కడుపులో పెట్టుకొని చూస్తాం ఉంటాం కదా మనము, అది నచ్చుతలేదు ఎవరికి.
పెరుగు ఎక్కడుందమ్మా?
పెరుగు ఒకటి.
ఇదేంటిది?
అన్నం.
పెరుగు అన్నాం కదా.
రండి తెచ్చుకోపో, ఫస్ట్ పెరుగు తెచ్చుకో, పక్క తెచ్చుకో పెరుగు.
పోలేను.
ఏ నువ్వు హీటు నీకు పో, పెరుగు తెచ్చుకోపో.
ఉన్నాను నేను
ఉత్తి అన్నమే ఇంకా.
ఉన్నాను.
నా వీడియోలు చూడాలంటే అందరికి అడ్డం వస్తుంది, సిగ్గు లేకుండా చేస్తుంది, అట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది.
అతడే
నా ఆమ్లెట్ చేయి వాసన వస్తుంది, వేరే పట్టుకొస్తుంది.
రెడీ ఇవ్వు.
ఆమ్లెట్ రెండు చేతులతో పట్టుకున్నా.
నువ్వెట్ట తాగినావు? నువ్వమ్మా, నువ్వెట్ట తాగినావు?
ఓకే, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా? బాయ్. ఆమ్లెట్ చల్లగా అయిపోతుంది.